ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకాలు ఇంకా ఆగలేదు. మార్చి 14వ తారీఖున ఎన్నికల నోటిఫికేషన్ రాబోతా ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసిన తరువాత జగన్మోహన్ రెడ్డి యొక్క పవర్ జీరో అవుతుంది. ఆ రోజు నుంచి కేంద్ర ఎన్నికల కమిటీ వాళ్ళు సర్వాధికారాలను అధికారులు, ముఖ్యంగా రెవెన్యూ, పోలీసు, ఎక్సైజు, వాణిజ్య పన్నుల శాఖ, రవాణా శాఖ అధికారులపై పూర్తి అధికారాలు, పర్యవేక్షణ కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహించబోతా ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం అంటే కేంద్ర ప్రభుత్వం, అక్కడుండే మోడీ ప్రభుత్వం. కనుక వీళ్ళు ఎవరిని భయపెట్టినా అమాయకులైన ఓటర్లను వాలంటీర్ల ద్వారా భయపెడుతూ ఏయ్ ఫ్యాను ఫ్యానను, లేదా పీకేస్తాం పీకేస్తాం, నీ రేషన్ కార్డు పీకేస్తాం, నీ పింఛన్ పీకేస్తాం, ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. 14 మార్చి నాటికి మళ్ళీ అందరికీ, ఆంధ్రప్రదేశ్ పౌరులందరికీ స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే అవకాశం ఉంది. ఇక నెల్లూరు జిల్లా పరిస్థితి చూస్తే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అయోమయం, గందరగోళం. 2019 ఎన్నికల్లో 10 సీట్లకు 10 సీట్లు వైఎస్ఆర్సీపీ గెలుచుకున్న ఆ జిల్లాలో ఇప్పుడు ఒక్క సీటు కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే పరిస్థితే లేదు. అక్కడ రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఆ జిల్లాకు అధ్యక్షుడిగా ఉన్న సాక్షాత్తు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, విపిఆర్ అంటారు ఆయన షార్ట్ కట్లో, ఆ విపిఆర్ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరగానే వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమంత్రికి, నాయకులకు, సలహాదారులకు మతిపోయింది, మైండ్ పోయింది. అన్నా, నెల్లూరు జిల్లాలో 10 సీట్లు గెలిచిన నెల్లూరు జిల్లా చేయి జారిపోయింది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా జగన్మోహన్ రెడ్డిని మద్దతిస్తున్నారని భావించిన రెడ్డి సామాజిక వర్గం రాయలసీమలో నెల్లూరు, ప్రకాశం ఎక్కడ ఉన్నా రెడ్డి సామాజిక వర్గం వాళ్లే 60% మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారు. ఎన్ఆర్ఐలు, ప్రవాసాంధ్రులు, ప్రవాస భారతీయులు జగనన్న వస్తే ఎంతో మేలు చేస్తాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో పరిగెత్తుతుందని భావించారు. ఈరోజు ప్రవాసాంధ్రులు కూడా ఈయనెక్కడ దొరికాడయ్యా, అన్నీ రివర్స్ టెండర్లు అంటాడు, రివర్స్ గేర్లు అంటాడు, అసలు ప్రారంభమే ఈయన పునాది రాళ్లు శంకుస్థాపన కాకుండా కూల్చివేతల రాజ్యానికి పునాది వేశాడు. బంగారంలా ఉన్న అక్కడ ప్రజావేదిక అనే ఏసీ హాల్ని కూలగొట్టడంతో ప్రారంభించాడు. ఆ ఏసీ హాలు చక్కగా నట్టులు బోల్టులు విడదీసి ఆ హాలు మొత్తాన్ని సెక్రటేరియట్ ప్రాంగణములో మళ్లీ తిరిగి పునర్నిర్మాణము చేసే వసతి ఉన్నా మొత్తము విడి భాగాలుగా తీసి ఏర్పాటు చేసే ఆ వసతి ఉన్నా చంద్రబాబు నాయుడు పక్కన ఉన్నది కనుక పగా ప్రతీకారము కక్షతో ఆ ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైంది ఈ ప్రభుత్వం. వాళ్ళ నెల్లూరు జిల్లాలో నారాయణ విద్యా సంస్థల వ్యవస్థాపక చైర్మన్ పి నారాయణపై కన్నుబడింది జగన్మోహన్ రెడ్డికి. ఆయనపై అనేకమైన అక్రమ కేసులు బనాయించారు. హైకోర్టులో, జిల్లా కోర్టులో ఆయనకు ఊరట లభించింది. ఇక ఈ మధ్యకాలంలో ఆయన నిర్వహించే Narayana medical college, Narayana general, Narayana super speciality హాస్పిటల్లో మందుల షాపులు అక్కడుంటే వింత విశేషం చూశారా? మందులేమో హాస్పిటల్లో ఉంటాయి, మందుల షాపులు అక్కడుంటాయి. వీళ్ళు ఇంటిపై దాడి చేసి అక్కడుండే అల్మారాలు బీరువాలు అన్నీ పగలగొట్టి మీరు మందులు ఇక్కడేయో అక్రమంగా అమ్ముతున్నారు, ట్యాక్సులు కట్టకుండా అమ్ముతున్నారని చెప్పి ఏకంగా 70 మంది పోలీసులు ఫిబ్రవరి 9న వచ్చి ఆయన ఇంటిపై దాడి చేశారు. ఇది ఎవరు? ఔషధ నియంత్రణ అధికారులు. ఓ 4 గంటల పాటు వెతికారు, వెతికారు. ఆ కుటుంబ సభ్యులు ఎవరూ లేరు. ఆ భార్య ఉంటే భార్యను భయభ్రాంతులు గురి చేశారు. మొత్తం అల్మారాలు బీరువాలన్నీ కూడా బలవంతంగా పగలగొట్టేశారు. చివరికి వాళ్ళకి ఏమీ దొరకలా. చివరికి వాళ్ళు ఒక సర్టిఫికేట్ రాసి ఇచ్చారు, మేము ఇక్కడ దాడి చేశాం, ఇక్కడంతా చూశాం, ఎక్కడా కూడా ఎటువంటి అక్రమాలు లేవు అని చెప్పి వాళ్లే సర్టిఫికేట్ ఇచ్చిపోయారు. ఇక మళ్ళీ పోయే కాలం మార్చి 4వ తారీఖున సోమవారం నాడు మళ్ళీ పెద్ద ఈగల దండు, దోమల దండుల పోలీసులు వచ్చి ఆ నారాయణ మెడికల్ కాలేజీ క్యాంపస్లో, ఇక ఆయన నారాయణ అంటే ఆయన రాజకీయ నాయకుడయ్యాడు, మాజీ మంత్రి. అక్కడ పనిచేసే నారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్లు ఇళ్ల మీద దాడి చేయటం, సిబ్బంది ఇళ్ల మీద దాడి చేయటం ఏమైనా సమంజసమా? వీళ్ళు చెప్పిన కారణం ఏంటంటే ఆయన అల్లుడు పునీత్ అంట 92 బస్సులు ఆయన ఇన్స్పైర్ అనే కంపెనీ తరఫున కొని నారాయణ విద్యా సంస్థలకి ఆయన ఒప్పందం కుదుర్చుకున్నాడు. అన్ని ట్యాక్సులు సక్రమంగానే కట్టించారు. నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ సమూలముగా పతనమైందని ఓర్వలేక కక్షతో నారాయణను, నారాయణ కుటుంబ సభ్యులను వేధింపులకు గురి చేయటమే కాకుండా తెలుగుదేశం పార్టీ జడ్పీటీసీ, మహిళా జడ్పీటీసీ ఇంటికి వెళ్ళి అక్కడ 50 మంది పోలీసులు అక్కడ కూడా యాగీ చేసి బీరువాలు పగలగొట్టడం, ఆల్మరాలు పగలగొట్టడం, ఇక్కడ ఏముందో చూడటం, ఆ విధంగా అక్కడుండే ఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు విచ్చలవిడిగా తెలుగుదేశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ ఉత్కంఠ నెలకొనున్నది. భారతీయ జనతా పార్టీ దోబూచలాడుతుంది. జనసేన తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉంటుందా లేదా అని రకరకాల ఊహాగానాలున్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులందరూ కూడా బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీతో కలవకూడదు అని కోరుకుంటున్నారు. ఎందుకంటే బీజేపీ జనసేన తెలుగుదేశంతో కలిస్తే భారతీయ జనతా పార్టీ కలవటం వల్ల కేంద్ర ఎన్నికల సంఘం పారదర్శకంగా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహిస్తే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆటలు సాగవు. ఏ విధంగా తెలంగాణలో కఠినముగా నిర్వహించిన కేంద్ర ఎన్నికల సంఘం అదే విధముగా అడుగులకు మడుగులొత్తే ఐపీఎస్, ఐఏఎస్ అధికారులకు, ఈ ఐఏఎస్ అధికారులు జాతీయ స్థాయిలో ప్రతిభ ద్వారా ఎంపిక పొందిన అధికారులు రాజకీయ నాయకులకు అడుగులకు మడుగులు వత్తడం శోచనీయం. వాళ్ళు ఐఏఎస్ అల్లా పోయి ఈ రోజున అయ్యా ఎస్ అనవలసిన అవసరం ఏమైనా మీకుందా? ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ అధికారంలో వచ్చినా ఐఏఎస్లు ఐపీఎస్లే కదా ప్రజా పాలన నిర్వహించేది. కనుక తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను ఎన్నికల విధుల నుంచి తప్పించి చక్కగా పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించారో అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేస్తే ఎన్నికలు సజావుగా జరుగుతాయి, అక్రమాలు జరగవు, వాలంటీర్ల యొక్క పప్పులు ఉడకవు, గ్రామ పట్టణ సచివాలయాలలో ఉండే సిబ్బంది వాళ్ళు కోరిన విధంగా పక్షపాత వైఖరితో పనిచేసే వీలు ఉండదు. రెవెన్యూ, పోలీస్, ఎక్సైజు, వాణిజ్య పన్నుల శాఖ, రవాణా శాఖ అధికారులను మార్చి 14న ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున బదిలీలు జరగబోతా ఉన్నాయి. ఆ బదిలీ అయిన కొంతమంది అధికారులకు ఎన్నికల విధులకు సంబంధం లేకుండా వాళ్ళను బదిలీ కేంద్ర ఎన్నికల సంఘము చేయబోతా ఉన్నది. డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్థాయి అధికారులను కూడా బదిలీ చేసే పరిస్థితి ఉన్నట్టుగా ఊహాగానాలు ఉన్నాయి. ఇప్పటికే తిరుపతి జిల్లా కలెక్టర్ను సస్పెండ్ చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. అక్కడ తిరుపతి ఉప ఎన్నిక సందర్భంగా అక్రమాలు జరుగుతూ ఉంటే ప్రేక్షక పాత్ర పోషించినందుకు కలెక్టర్ సస్పెండు. అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి సహకరించిన డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు ఇంతవరకు గత 60 సంవత్సరాల చరిత్రలో కేంద్ర ఎన్నికల సంఘం సిఐలను, ఎస్ఐలను సస్పెండ్ చేయటం అనేది మొట్టమొదటిసారి. కనుక ఈ బీజేపీ పొత్తు త్వరలో ఖరారు కాబోతా ఉంది. మార్చి 6న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తున్నాడు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత తుది రూపము తీసుకుని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 లోక్సభ సీట్లలోను 9 శాసనసభ సీట్లలోనూ పోటీ చేయటానికి రంగం సిద్ధం చేసుకున్నది. మార్చి 3, మార్చి 4న జాతీయ బీజేపీ సంఘటన కార్యదర్శి శివప్రకాష్ జీ విజయవాడలో 26 జిల్లాల బీజేపీ నాయకులను, ముఖ్యులను పిలిచి వ్యక్తిగతంగా వారి అభిప్రాయాలు సేకరిస్తే మెజారిటీ అభిప్రాయం ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులు పొత్తు వల్ల భారతీయ జనతా పార్టీ లబ్ధి పొందుతుంది, ఒంటరిగా పోటీ చేస్తే 2019లో ఫలితాలే పునరావృతమవుతాయని వాళ్ళు కరాఖండిగా చెప్పటం జరిగింది. కొద్ది మంది బీజేపీ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొత్తుని వ్యతిరేకించిన మెజారిటీ అభిప్రాయము పొత్తు కావాలని కోరుకుంటున్నారు. ఇప్పటికే జనసేన పార్టీ 3 లోక్సభ సీట్లు మచిలీపట్నం, కాకినాడ, అనకాపల్లి సీట్లలో 3 లోక్సభ సీట్లు, 24 శాసనసభ సీట్లలో పోటీ చేయటానికి నిర్ణయం తీసుకున్నారు. 5 సీట్లకు జనసేన ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించింది. భారతీయ జనతా పార్టీతో పొత్తు అధికారికంగా ప్రకటించగానే జనసేన, తెలుగుదేశం పార్టీ రెండవ జాబితా ప్రకటించడానికి రంగం సిద్ధం చేసుకున్నది. ఇటువంటి తరుణంలో కొద్దిగా ఆలస్యము జరిగినా ఏమాత్రము అనుమానము లేదు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు కలిసి పోటీ చేసి ఏ విధంగా 2014లో 3 పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాయో అదేవిధంగా మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి. ఒక విషయం ఏంటంటే 2019లో కూడా చంద్రబాబు నాయుడు బీజేపీ, జనసేన పార్టీతో కలిసి పోటీ చేసి ఉన్నట్లయితే అప్పుడు రెండవసారి కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేవాడు. జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశము లేదు. తెలుగుదేశం పార్టీ ఒంటరిగా ఎప్పుడు పోటీ చేసినా వాళ్లకు కలిసి రాలేదు. ఎప్పుడు పొత్తు పెట్టుకున్నా పొత్తు పెట్టుకున్న ప్రతిసారి కూడా విజయం సాధించారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని సెంటిమెంటు, దానివల్ల కృష్ణా జిల్లాలో ఉండే 16 నియోజకవర్గాలు, గుంటూరులో
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.